హాయ్ అండి, welcome to our channel Harivillu. ఈరోజు నేను పాలకూర ఉల్లికారం చేశాను. మీలో ఎంతమందికి తెలుసండి? తెలిస్తే కామెంట్ చేయండి. నాది చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోని లైక్ చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ముందుగా పాలకూరని కట్ చేయకముందే నీట్గా క్లీన్ చేసుకోండి, ఆ తర్వాతనే కట్ చేసుకోండి. ఇదే కాదండి, ఏ ఆకుకూరైనా క్లీన్ చేసుకొని కట్ చేసుకోండి. పాలకూర మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే మనకు కర్రీ మంచిగా మగ్గుతుంది. నేను మూడు కట్టల పాలకూర తీసుకున్నానండి. ఉల్లికారం కోసం ముందుగా మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు నేను చూపించిన సైజులో కట్ చేసుకోండి. మీరు ఈ సైజులో కట్ చేసుకుంటేనే మిక్సీ పట్టుకునే టైంలో కొంచెం ఉల్లిగడ్డ ముక్కలు ముక్కలుగా ఉంటుంది. కట్ చేసిన ఉల్లిగడ్డల ముక్కను మిక్సీ జార్లోకి వేసుకొని చింతపండు, ఎల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర వేసి నేను వీడియోలో చూపించిన విధంగా పేస్ట్ లాగా అక్కడక్కడ ఉల్లిగడ్డలు ముక్కలుగా ఉండేలా పట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేయండి. ఈ ఉల్లికారంకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు వేసి ఎండుమిర్చి కూడా వేసి వేగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లికారం వేసి కలపండి. మీరు ఈ ఉల్లికారం కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూనే మగ్గించుకోండి. ఇది కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయాక కట్ చేసుకున్న పాలకూర వేసి కలపండి. పాలకూర ఉల్లికారం రెండూ కలిసేలా కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు మాడుతుంది. ఇందులోకి దంచుకున్న ఎల్లిపాయ ముద్ద వేసి కలిపి ఫైవ్ మినిట్స్ మగ్గనీయండి. పాలకూర మంచిగా మగ్గింది అనుకున్నప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే మన పాలకూర ఉల్లికారం రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. మీరు అన్నంలో తినే టైంలో కర్రీలోకి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ముద్దెమ్మటి ఉందా ఆగకుండా తింటారు. నా వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.